Hi guys, welcome back to my YouTube channel veni_tho_vantalu. ఈరోజు మనం అందరికీ ఎంతగానో నచ్చే గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలో చూసుకుందాం. దానికి ముందుగా ఒక గిన్నెలో చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని అందులో కొన్ని శనక్కాయ పప్పులు వేసి వేపుకోవాలి. దాంతోపాటు ఒక 6-7 మిరపకాయలు మరియు పిడికెడు ధనియాలు కూడా వేసుకొని వాటిని బాగా వేపుకోవాలి. అవన్నీ వేగిపోయిన తర్వాత పక్కకు తీసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అవన్నీ ఆ మిక్సీ జార్లో వేసి ఉంచుకోవాలి. వాటన్నిటిని అందులో వేసేసాక ఇప్పుడు మరొక ప్లేట్ తీసుకొని అందులో కొబ్బరి, ఒక 6-7 వెల్లుల్లి పాయలు తీసుకొని ఒలిచి ఉంచుకోవాలి. ఆ రెండిటిని మనము శనక్కాయ పప్పులు, మిరపకాయలు వేసిన మిక్సీ జార్లోనే ఇవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ అందులో యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసి అందులో వేసుకోవాలి. దాంతోపాటు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా మనం జార్లో మిక్స్ చేసుకోవాలి. వాటన్నిటిని మెత్తగా అయ్యేలా మనం మిక్సీ పట్టుకోవాలి. వాటి తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండును కూడా అందులో వేసి మళ్ళీ ఒకసారి రుబ్బుకుంటే అదంతా పేస్ట్గా అవుతుంది. ఇప్పుడు ఆ పేస్ట్ని పక్కన పెట్టి ఒక ప్లేట్లో మనకు వంకాయలు తీసుకోవాలి. వాటిని కట్ చేసుకోనికి ఒక బౌల్ తీసుకొని అందులో వాటరు అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేయాలి. లేదంటే వంకాయలు బ్లాక్గా అయిపోతాయి. ఆ వంకాయలన్నిటినీ వీడియోలో చూపిస్తున్న విధంగా 4గా కట్ చేసుకోవాలి. మళ్ళీ వాటన్నిటినీ పూర్తిగా కట్ చేయకూడదు. జస్ట్ స్టఫ్ మనం ఇందాక పేస్ట్ అయితే చేసుకున్నామో దాన్ని అందులో మనం పెట్టే విధంగా 4 సైడ్స్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న ఆ పేస్ట్ని కూడా వాటిలో స్టఫ్ చేసుకుంటూ ఉండాలి. వంకాయలు 4 సైడ్స్ ఈవెన్గా మనము ఆ పేస్ట్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా అలాగా వీడియోలో చూపిస్తున్నట్లు అన్ని వంకాయలకి ఆ పేస్ట్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో 2 టమాటాలు, ఒకటి ఆనియన్ తీసుకొని వాటిని సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్, టమాటోస్ తరుక్కున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక తిరవాత గింజలు అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పును కూడా యాడ్ చేసుకోవాలి ఆయిల్లో.
ఇప్పుడు మనం ముందుగా తరిగి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వాటిలో యాడ్ చేసుకోవాలి. అలాగే 2 ఒట్టిమిరపకాయలు, వాటితో పాటు కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత వాటన్నిటిని బాగా మిక్స్ చేస్తూ వేపుకుంటూ ఉండాలి.
ఆనియన్స్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత మనం ముందుగా తరిగి పక్కన పెట్టుకున్న టమాటోస్ని కూడా యాడ్ చేయాలి.
టమాటోస్ని ఆనియన్స్లో బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, దానితో పాటు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి టమాటోస్ బాగా మగ్గేంత వరకు వేపుకుంటూ ఉండాలి. టమాటోస్ బాగా మగ్గిపోయాక మనం ముందుగా పేస్ట్ని స్టఫ్ చేసి ఉంచుకున్న వంకాయల్ని కూడా అందులో వేసుకోవాలి. అన్ని వంకాయల్ని ప్యాన్లో చిన్నగా యాడ్ చేసుకుంటూ ఉండాలి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న అన్ని వంకాయల్ని అందులో యాడ్ చేసుకున్నాక మనం వాటిని బాగా కలుపుకుంటూ ఉండాలి. కాకపోతే మనం ఇప్పుడే వాటిని వాటర్లో వేయకూడదు. ఎందుకంటే మనం ఇప్పుడే వాటర్ యాడ్ చేసామంటే అంత టేస్ట్ రాదు. ఫస్ట్గా మనం ఆ వంకాయలన్నిటినీ ఆయిల్లోనే ఒక 50% ఫ్రై అయ్యేంత వరకు వేపుకుంటూ ఉండాలి. దాని తర్వాత మనం అందులో వంకాయల్లో పెట్టి మిగలగా ఉన్న పేస్ట్ని దాంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత వాటన్నిటిని మిక్స్ చేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ఆ పేస్ట్ మొత్తం వంకాయలన్నిటికీ సమంగా పట్టేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం కర్రీలోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. వంకాయలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు మనకి ఇంకా ఎక్కువ గ్రేవీ కావాలి అనుకున్నప్పుడు ఇంకొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఉండాలి వంకాయల్ని. అవన్నీ బాగా మగ్గిపోయేంత వరకు మనం ఉడుకు పెట్టుకుంటూ ఉండాలి. సిమ్ములోనే ఉంచాలి, లేదంటే మాడిపోవచ్చు. వీడియోలో కనిపిస్తున్న విధంగా వంకాయలన్నీ బాగా ఉడికిపోయేటప్పుడు కొద్దిగా
కొత్తిమీర ఆకుల్ని కూడా యాడ్ చేసుకుంటే మన వేడి వేడి గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయినట్లే. ఇంకా దీన్ని మనం రైస్లో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అద్దిరిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching guys. Please like, share and subscribe to my YouTube channel veni_tho_vantalu.